చూడండి, ఆవు అయితే భారీగా ఉంది. పొదుగు ఒకసారి చూడండి. ఏం రేట్ అయినా?
ఇంకో పొల్లేసిందా మిల్క్
ఇంకా పొల్లైతే తులసూరా? ఆవు అయితే మంచి జాతి ఆవు అయితే చెప్తున్నారు. ఏం రేట్ చెప్తున్నారు ఇది? నా పాలు ఎన్ని ఇవ్వచ్చు? పొద్దుగైతే భారీగా అయితే దించింది. చూడండి, రొమ్ములు అయితే చాలా ఎడుమెడుముగా అయితే పడ్డాయి. రొమ్ములు అయితే చాలా ఎడుమెడుముగా అయితే పడినాయి. ఏం రేట్ చెప్తున్నారు ఇది? నా పాలు ఎన్ని రావచ్చు? పొద్దుగైతే దించింది. నా ఎన్నో ఈతన్నా ఇది? ఇంకా ఎన్నాళ్ళు పోవాలి? హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్న G M R farming and vlog channel. మనమైతే ఇప్పుడు చింతామణి సంతకి అయితే వచ్చాము. చూడండి, బ్యాక్గ్రౌండ్ లో అయితే మంచి మంచి జాతి ఆవులు అయితే ఉన్నాయి. అయితే ప్రతి ఆదివారం సంత జరుగుతుంటుంది. ఇదైతే చాలా పెద్ద సంత, ఇదైతే చాలా ఫేమస్ సంత. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chinthamani cow market అని అయితే సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే వస్తుంది. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ఇక్కడికైతే మంచి మంచి జాతి ఆవులు అయితే వస్తున్నాయి, భారీ ఆవులు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే వెళ్ళి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. మంచి కలర్ఫుల్ గా అయితే ఉంది. ప్యాచ్లు అయితే చిన్న చిన్నగా అయితే పడినాయి. ఆవు అయితే బాగుంది. పొదుగు ఒకసారి చూడండి, పొదుగు కూడా బాగా దించింది. ఏం రేట్ అయినా? ఒకటి డెబ్బై ఐదు. చూడండి, అన్న వాళ్ళు అయితే ఒక లక్ష డెబ్బై ఐదు వేలకి అయితే తీసుకోండిదంట.
మిల్క్ ఇంకో పొల్లేసిందా మిల్క్.
ఇంకా పొల్లు అయితే తులసూరా ముప్పై లీటర్లు. చూడండి, అయితే ఇంకా పొల్ల లేదంట. పొల్ల భారీగా ఉంది. అయితే ఇంకా మంచి భారీ ఆవు అయితే అవుతుంది. ముప్పై లీటర్లు అయితే పిండుతుందని అయితే చెప్తున్నారు.
ಎಷ್ಟು ಅರವತ್ತೈದಕ್ಕೇನೋ ಕೇಳಿದ್ರು ಕೊಡಲು.
ఆవు అయితే మంచి భారీగా అయితే ఉంది. చూడండి, ఫేస్ కట్ అయితే ఇలా ఉంది. ఇది ఇంకా మంచి భారీ ఆవు అయితే అవుతుంది. అన్న వాళ్ళు అయితే తీసుకునేది, ఈ అన్న వాళ్ళు అయితే తీసుకునేది. ఆవు అయితే మంచి జాతి ఆవు అని అయితే చెప్తున్నారు. పూటకైతే ముప్పై లీటర్లు అని అయితే చెప్తున్నారు. పొదుగు కూడా దించింది. ఇదైతే ఇంకా ఈ నీళ్ళ ఆవు అయితే బాగుంది. మంచి మంచి ఆవులంతా చింతామణి సంతకైతే వస్తాయి. ఏం రేట్ చెప్తారు ఇది? ఒకటి పది. నా పొల్లు నాలుగు పొల్లు. దూడ దిందేనా? నా పాలు ఎన్ని ఇవ్వచ్చు? తొమ్మిది తొమ్మిది ఇప్పుడు పిండుతా ఉంది. చూడండి, అయితే నాలుగు పొల్లు అంట, తొమ్మిది తొమ్మిది అయితే పిండుతా ఉందంట. దూడ కూడా యావదే. బొగ్గల కిందకి అయితే పాలు అయితే బాగా దించింది. సరే, పొద్దుగా అయితే చూడండి, ఇంకొద్దిగా బేరం కూడా ఉంటుంది.
నా ఇదేం రేట్ చెప్తారు? తొంభై వేలు. నా పాలు ఎన్ని ఇవ్వచ్చు? నింపా? ఎన్ని పిండొచ్చు ఒక అందాసుగా? ఎనిమిది తొమ్మిది పిండొచ్చు. చూడండి, ఇదైతే తొంభై వేలు చెప్తున్నారు. ఒక ఎనిమిది తొమ్మిది అయితే పిండొచ్చు అని అయితే చెప్తున్నారు. దగ్గరలో అయితే ఈనుతుందని అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఇదైతే ఫైనల్ రేట్ కాదు, ఆరు వాళ్ళు అయితే తెచ్చిండేది. చింతామణి సంతకైతే మంచి మంచి ఆవులు అయితే వస్తున్నాయి. నా ఏం రేట్ అయ్యా? ఒకటి ఇరవై. నా పాలు ఏం చెప్పినారు? తొలసూరా? పొల్లు నాలుగు పొల్లు. చూడండి, అన్న వాళ్ళు అయితే ఒక లక్ష ఇరవై వేలకి అయితే తీసుకునేదంట. అయితే తొలసూరి నాలుగు పొల్లు అంట. పాలు అయితే బాగా కొడుతుంది అని అయితే చెప్తున్నారు. చూడొచ్చు, తొలసూరి ఆవైతే బాగుంది. ఒకసారి ఈప్ కట్ అయితే చూడండి. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంటుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chinthamani cow market అని సెర్చ్ చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. మంచి మంచి ఆవులు అయితే ఇక్కడికైతే వస్తుంటాయి. ఆ అన్న వాళ్ళు అయితే తీసుకోండి. ఏం రేట్ చెప్తారు ఇది? ఒకటి ఎనభై. తొలసూరా? ఎన్ని పళ్ళు? రెండు పళ్ళు. నా పాలు ఎన్ని ఇవ్వచ్చు? ఇరవై ఐదు లీటర్లు. చూడండి, లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. అయితే తొలసూరు అంట, రెండు పళ్ళు, ఇరవై ఐదు లీటర్ల వరకు అయితే ఇవ్వచ్చు అయితే చెప్తున్నారు. ఆను వాళ్ళు తెచ్చిండేది. చూడండి, పొదుగైతే దించింది. పొదుగైతే ఒకసారి అయితే చూడండి. ఆవు అయితే తొలసూరికి మంచి హైట్ జంప్ అయితే బాగుంది. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. అయితే ఫైనల్ రేట్ కాదు. ఈ కట్టు ఒకసారి చూడండి. నా ఏం రేట్ చెప్తున్నారు?
ఒక లక్ష నలభై వేలు చెప్తా ఉన్నాము.
ఒక లక్ష నలభై వేలు.
ఫైనల్ ఒకటి ముప్పై ఐదుకి ఇస్తాము.
ఒకటి ముప్పై ఐదుకి
ముప్పై ఐదుకి ముప్పై ఐదు లీటర్లు పాలు ఉంది.
ముప్పై ఐదు లీటర్.
పదిహేడు పద్దెనిమిది పిండి పుట్టుకి
అన్న వాళ్ళది అయితే డైరీ ఫామ్ కూడా ఉంది. ఆల్రెడీ వీడియో కూడా తీసి పెట్టినాము. కృష్ణ డైరీ ఫామ్ అన్న వాళ్ళది. పాలు అయితే ముప్పై ఐదు లీటర్లు అనేది చెప్తున్నారు. చూడండి, పొదుగైతే భారీగా అయితే దించింది. నరాలు కూడా పైకి అయితే కనిపిస్తున్నాయి.
ఎట్లారా
రొమ్ములు అయితే బాగా పొడుగు పొడుగు అయితే ఉన్నాయి. నరాలు అయితే పైకి కనిపిస్తున్నాయి చూడండి. అయితే పెడతారు
ఏడు పద్దెనిమిది లీటర్లు కన్ఫర్మ్ గా ఇస్తాము.
ఆన్ వాళ్ళది.
ఏం రేట్ చెప్పినారు ఇది?
ఒకటి అరవై చెప్పామన్నా.
ఒకటి అరవై. రెండు పొల్లు.
రెండు పళ్ళు
నా పాలు ఎన్ని ఇవ్వచ్చు?
ఒక ముప్పై లీటర్లు వేస్తున్నా రెండు పూటలకి.
రెండు పూటలకి ముప్పై లీటర్లు. చూడండి, దీనికి అయితే ముప్పై లీటర్లు అయితే ఇవ్వచ్చు అయితే చెప్తున్నారు. ఆన్ వాళ్ళు అయితే ఇచ్చినది రెండు పొల్లు అంట. పొద్దుగైతే భారీగా అయితే దించింది. చూడండి, రొమ్ములు అయితే చాలా ఎడుమెడుముగా అయితే పడ్డాయి. రొమ్ములు అయితే చాలా ఎడుమెడుముగా అయితే పడినాయి. బాగా దించింది. తొలిసూరి రెండు పొల్లు. ఇది నాలుగు పొల్లా?
నాలుగు పళ్ళు.
ఇదేం రేట్నా?
అది ఒకటి నలభై చెప్తామన్నా.
ఒకటి నలభై. పాలు ఎన్ని ఇవ్వచ్చు?
పన్నెండు ఇరవై ఐదు లీటర్లు.
ఇరవై ఐదు లీటర్లు. చూడండి, ఇదైతే ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. నాలుగు పొల్లు అంట. పాలు అయితే ఒక ఇరవై ఐదు లీటర్ల వరకు అయితే ఇవ్వచ్చు అని చెప్తున్నారు. దీనికి పొద్దుగైతే బాగా దించింది. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు. ఏం రేట్ చెప్తున్నారు ఇది?
అన్న ఒకటిన్నర చెప్తాను.
ఒకటిన్నర. నా పాలు ఎన్ని పిండొచ్చు?
ఒక పదమూడు పద్నాలుగు.
పదమూడు పద్నాలుగు పూటకి. నా పొల్లు ఆరు పొల్లు. చూడండి, ఒకటిన్నర అయితే చెప్తున్నారు. లక్ష యాభై వేలు అయితే చెప్తున్నారు. అయితే ఆరు పొల్లు అంట. పాలు అయితే బాగా పిండుతుందని చెప్తున్నారు. పొదుగైతే బాగా దించింది. తోలు కూడా చూపిస్తున్నారు. రొమ్ములు అయితే బాగున్నాయి. పొదుగైతే ఎక్సలెంట్ గా అయితే దించింది.
ಎಲ್ಲ ಓಡಾಡ.
ఆవు అయితే మంచి భారీగా అయితే ఉంది. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. అయితే ఫైనల్ రేట్ కాదు. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరమాడైతే తీసుకోవచ్చు. ఏం రేటుకి తీసుకుంటారే?
తొంభై.
తొంభై వేలు. నా పొల్లు రెండు పొల్లు.
వాళ్ళు రెండే.
నా మీదే ఊరు?
వైజాగ్. వైజాగ్.
వైజాగ్. వైజాగ్ నుంచి వచ్చినారు. నా మీ పేరు?
రాజు.
రాజు.
ఎస్ రాజు.
ఎస్ రాజు. నా ఎక్కడి నుంచి వచ్చినారు మీరు?
వైజాగ్.
వైజాగ్ నుంచి. నా ఎట్లా సంత బాగుందా?
బాగా పర్లేదు, బాగానే
చూడండి, అన్న వాళ్ళు అయితే వైజాగ్ అంట. అన్న వాళ్ళు అయితే తీసుకోండి. ఆ ఆవులంతా కూడా మీవేనా? చూడండి, ఆ పక్కన ఆవులంతా కూడా అన్న వాళ్ళవేనంట. అన్న వాళ్ళు అయితే వైజాగ్ నుంచి వచ్చి తీసుకోండి అని చెప్తున్నారు. సంత అయితే బాగుంది అని అయితే చెప్తున్నారు. నా అవేం రేట్లు చెప్తారు?
రేట్లు అండి ఎనభై అండి.
ఎనభై వేలు. నా పాలు అని చెప్తున్నారు?
పాలు ఎనిమిది.
ఎనిమిది లీటర్లు. ఓకే ఓకే. అది అదేం రేట్ చెప్తారు?
అది ఎనభై ఐదు.
ఎనభై ఐదు. నా అది పాలు అని చెప్తారు?
అది అది పది.
పది లీటర్లు. నా పొల్లు అది
పళ్ళు ఇది ఇది నాలుగు, అది నాలుగు.
నాలుగు నాలుగు పొల్లు. ఈ రెండు అయితే నాలుగు నాలుగు పొల్లు అంట.
అన్న వాళ్ళు అయితే మూడు ఆవులు అయితే తీసుకున్నారు. ఆ అన్న వాళ్ళు చాలా లాంగ్ నుంచి అయితే ఇక్కడికైతే వచ్చి తీసుకుని అయితే వెళ్తున్నారు. మహారాష్ట్ర, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా రాష్ట్రాల నుంచి అయితే ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకుంటున్నారు. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంది. ఇక్కడికైతే మంచి మంచి భారీ ఆవులు అయితే వస్తున్నాయి, మంచి జాతి ఆవులు అయితే వస్తున్నాయి. ఇదైతే చాలా ఫేమస్ సంత. ఏం రేట్ చెప్తున్నారన్నా?
ఇది ఒకటి ఇరవై చెప్తా సరే.
ఒకటి ఇరవై. ఇది
ఇది ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు. నా పాలు ఏం చెప్తారు?
పన్నెండు లీటర్ వచ్చింది పూటికి.
పన్నెండు లీటర్లు. ఇది
ఇది తొలసూరు రెండు బోళ్ళు
తొలుసు రెండు పళ్ళు.
చూడు పడ్డది.
చూడండి, ఇదైతే తొలుసు రెండు పళ్ళు అంట. ఇదైతే పూట పన్నెండు లీటర్లు అయితే చెప్తున్నారు. ఆన్ వాళ్ళు అయితే చిన్నది, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు. ఈ కట్లు అయితే ఒకసారి అయితే చూడండి.
ఇంకా ఐదారు లీటర్ తొలసూరు ఇంకా పొల్లు వేయలేదు. ఇది
ఇంకా పొల్లు ఏం లేదు. ఏం రేట్ చెప్తారా?
ఇది ఒకటి ఇరవై ఐదు
ఒకటి ఇరవై ఐదు. పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
పదికి పైన వస్తుంది ఈతికే.
పది పైన.
ఇంకా పొల్లు వేయలేదు పట్ట.
ఇంకా పొల్లు ఏం లేదు. చూడండి, ఇదైతే తొలసూరు ఇంకా పొల్లు అయితే ఏం లేదంట. ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. పాలు అయితే పది పైన అయితే పిండుతుంది అయితే చెప్తున్నారు. పొద్దుకైతే దించింది చూడొచ్చు. తీగలు కూడా వేస్తా ఉంది. దగ్గరలో అయితే ఏంటుందని అయితే చెప్తున్నారు. ఈ కట్ట చూడండి, తొలసూరుకి ఇదైతే జంపు గానే బాగుంది. ఇదైతే పొల్లు గాని వేసి కడొచ్చే కొందరికైతే ఇంకా మంచి భారీ ఆవు అయితే అవుతుందని అయితే అన్న వాళ్ళు అయితే చెప్తున్నారు. ఆను వాళ్ళు అయితే తెచ్చిండేది. చూడండి, వ్యాపారం కూడా జరుగుతా ఉంది, చూస్తా ఉన్నారు. తోలి గాన చూస్తారు. ఎవరైనా తీసుకున్నారు కూడా ఇక్కడైతే తోలి పొల్లు అన్ని చెక్ చేసుకుని అయితే వాళ్ళకి ఓకే అనిపిస్తే అయితే తీసుకుంటారు. ఏం రేట్ చెప్తున్నారు ఇది? రెండు పది. నా పొల్లు పొల్లు కడ. నా పాలు ఎన్ని రావచ్చు? పదహైదు ఇరవై. చూడండి, యాభై అయితే రెండు లక్షల పదివేలు చెప్తున్నారు. పాలు అయితే ఒక పదహైదు నుంచి ఇరవై లీటర్లు అయితే పిండొచ్చు అయితే చెప్తున్నారు. ఆవు అయితే భారీగా అయితే ఉంది. పొదుగు కూడా దించింది, పొదుగైతే దించింది. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఆవు అయితే భారీగా అయితే ఉంది. చూడండి, ఫేస్ కట్ అయితే ఇలా ఉంది. ఈ అన్న వాళ్ళు అయితే తెచ్చిండేది.
నా ఎన్నో ఈత అన్న ఇది? రెండో ఈత. ఇంకా ఎన్నాళ్ళు పోవాలి? ఇంకో వారం. చూడండి, ఇదైతే రెండో ఈత అంట. ఇంకో వారం దినాలు పోవాలని చెప్తున్నారు ఈయనకి. ఆవు అయితే బాగుంది, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. చింతామణి సంత అయితే ఒకసారి పై నుంచి వీంగా చూడండి. ఇక్కడికైతే మంచి మంచి భారీ ఆవులు అయితే వస్తున్నాయి. లక్ష ఒకటి లక్ష రెండు లక్షల వరకు అయితే ఆవులు వస్తున్నాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంటుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chinthamani cow market అనేది సెర్చ్ చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. ఆదివారం మార్నింగ్ అయితే సంత స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఆవులు, ఏనుములు, ఎద్దులు, దూళ్ళు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.